మనసులో భయం ఉంటుంది, ఎవరు నవ్వుతారని, హేళన చేస్తారని, లేకపోతే కామెంట్ చేస్తారని మనం అక్కడే ఆగిపోతాం. ఆగిపోతే మన ప్రగతి కూడా ఆగిపోతుంది. మంచిగా వినండి, ఎవరు మాట్లాడదు, ఒక్కరు మాట్లాడినా పాట ఆపేస్తా, పాట నచ్చలేదేమో అనుకొని. ఇది మన జీవితానికి సంబంధించిన పాట. జీవితం అంటేనే నిరంతరం పోరాటం. పోరాటానికి భయపడితే ముందే నువ్వు ఓటమి అంగీకరించినట్టు. వెయ్యి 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 అడుగులు వెయ్యి, గెలుపు కొరకు అడుగులు నువ్వే వెయ్యి, గెలుపు కొరకు అడుగులు నువ్వే వెయ్యి, వెయ్యి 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 అడుగులు వెయ్యి, గెలుపు కొరకు అడుగులు నువ్వే వెయ్యి. ఆటుపోట్లు ఎదురైనా, అవమానాలెదురైనా, ఆటంకాలెదురైనా, అపజయాలు ఎదురైనా, వెయ్యి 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 అడుగులు వెయ్యి, గెలుపు కొరకు అడుగులు నువ్వే వెయ్యి, గెలుపు కొరకు అడుగులు నువ్వే వెయ్యి. కనకనముతో పోరాడి పిండమై గెలిచావు, రుధిరమరకతోనే నీ బతుకును మొదలెట్టావు. కనకనముతో పోరాడి పిండమై గెలిచావు, రుధిరమరకతోనే నీ బతుకును మొదలెట్టావు. కింద పడిన ప్రతిసారి లేస్తేనే నడిచావు, పోరాడే తత్వముంటే యోధునిలా మారుతావు. కింద పడిన ప్రతిసారి లేస్తేనే నడిచావు, పోరాడే తత్వముంటే యోధునిలా మారుతావు.
కడగాడ చెప్పరా రే.
వెయ్యి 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 అడుగులు వెయ్యి, గెలుపు కొరకు అడుగులు నువ్వే వెయ్యి, గెలుపు కొరకు అడుగులు నువ్వే వెయ్యి. ఆటుపోట్లు ఎదురైనా, అవమానాలెదురైనా, ఆటంకాలెదురైనా, అపజయాలు ఎదురైనా, వెయ్యి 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 అడుగులు వెయ్యి, గెలుపు కొరకు అడుగులు నువ్వే వెయ్యి, గెలుపు కొరకు అడుగులు నువ్వే వెయ్యి. చెమటను చిందిస్తేనే చరిత్రలో నిలుస్తావు, ఆదమరచి సోమరైతే అనామకుడవుతావు.
చెమటను చిందిస్తేనే చరిత్రలో నిలుస్తావు, ఆదమరచి సోమరైతే అనామకుడవుతావు. జ్ఞానానికి దూరమైతే బానిసగా ఉంటావు, అహర్నిశలు శ్రమిస్తేనే అందలాన్ని ఎక్కుతావు. జ్ఞానానికి దూరమైతే బానిసగా ఉంటావు, అహర్నిశలు శ్రమిస్తేనే అందలాన్ని ఎక్కుతావు. వెయ్యి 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 అడుగులు వెయ్యి, గెలుపు కొరకు అడుగులు నువ్వే వెయ్యి, గెలుపు కొరకు అడుగులు నువ్వే వెయ్యి. ఆటుపోట్లు ఎదురైనా, అవమానాలెదురైనా, ఆటంకాలెదురైనా, అపజయాలు ఎదురైనా, వెయ్యి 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 అడుగులు వెయ్యి, గెలుపు కొరకు అడుగులు నువ్వే వెయ్యి, గెలుపు కొరకు అడుగులు నువ్వే వెయ్యి. ఓటమితో కుంగిపోతే గెలుపు ఎలా వస్తుంది? ప్రతి క్షణం శ్రమిస్తేనే గెలుపు ఫలితం వస్తుంది. ఓటమితో కుంగిపోతే గెలుపు ఎలా వస్తుంది? ప్రతి క్షణం శ్రమిస్తేనే గెలుపు ఫలితం వస్తుంది. వేసే ప్రతి అడుగే నీ భవితను మారుస్తుంది, సానుకూల ఆలోచన బతుకును నడిపిస్తుంది. వేసే ప్రతి అడుగే నీ భవితను మారుస్తుంది, సానుకూల ఆలోచన బతుకును నడిపిస్తుంది. వెయ్యి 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 అడుగులు వెయ్యి, గెలుపు కొరకు అడుగులు నువ్వే వెయ్యి, అడుగులు నువ్వే వెయ్యి. ఆటుపోట్లు ఎదురైనా, అవమానాలెదురైనా, ఆటంకాలెదురైనా, అపజయాలు ఎదురైనా, వెయ్యి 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 అడుగులు వెయ్యి, గెలుపు కొరకు అడుగులు నువ్వే వెయ్యి, గెలుపు కొరకు అడుగులు నువ్వే వెయ్యి, గెలుపు కొరకు అడుగులు నువ్వే వెయ్యి.